ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు కోటి సోమవారం. ఈరోజు మేము Sahasra Lingarchana చేసుకున్నాం. శివయ్య ఆశీర్వాదం మాకే కాదు, ఈ వీడియో చూస్తున్న మీకు కూడా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక మాసమంతా శివ పూజలు చేయటం అంటే ఎంత పవిత్రమో మనందరికీ తెలుసు. కానీ ఈ కోటి సోమవార వ్రతం రోజు మాత్రం ఒక్కరోజు చేసినా కోటి రోజుల పుణ్యఫలం దక్కుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంత పుణ్యం పొందాలంటే కొన్ని నియమాలు పాటించాలి. అది వీడియో చివరిలో చెప్తాను, ఈ వీడియో చూడండి.
ఓం భవాయ నమః. భవం జలమూర్తి మావాహయ కలశమావాహయామి నీలగ్రీవ.
కార్తీక మాసంలో పుణ్యం పొందాలంటే కొన్ని నియమాలు పాటించాలి అని చెప్పాను కదా. అదేంటంటే మొదటిది ఉపవాసం. ఆ రోజంతా ఏమీ తినకుండా సాయంత్రం శివాభిషేకం చేసుకోవాలి. అయితే ఆరోగ్య కారణాల వల్ల పాలు, పండ్లు మాత్రం తీసుకోవచ్చు. రెండవది ఏకభుక్తం. ఉదయం కార్తీక స్నానం చేసి దీపాలు వెలిగించి మధ్యాహ్నం ఒక్కసారి మాత్రమే భోజనం చేసి రాత్రి తులసి తీర్థం తీసుకోవాలి. మూడవది నక్షత్ర దర్శనం. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్రాలు కనిపించిన తర్వాత మాత్రమే భోంచేయాలి. నాలుగవది ఆయాచితము. అంటే తానే భోజనం సిద్ధం చేసుకోకుండా ఎవరైనా భక్తిపూర్వకంగా పెట్టిన భోజనం స్వీకరించడం. ఐదవది స్నానం మరియు జపం. శరీర పవిత్రతకు కార్తీక స్నానం చేసి రోజంతా శివనామ స్మరణ, బిల్వాష్టకం, కార్తీక పురాణం లేదా శివకేశవుల అష్టోత్తరం చదవడం. కోటి సోమవార వ్రతం రోజు మనం శివ పూజ చేసినా లేదా భక్తితో ఈ వీడియో చూసినా శివయ్య కృప మనందరిపై కురుస్తుంది. ఈ కార్తీక మాసమంతా మన హృదయంలో శివనామం ప్రతిధ్వనించాలి. మన జీవితం వెలుగులతో నిండిపోవాలి. మీరు కూడా ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో పంచుకోండి. తర్వాత వీడియోలో మరొక అందమైన విశేషంతో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Om Namah Shivaya.